సంఘ ప్రకటనలో మరి 2021 మరి జనవరిలో జరగవలసిన సెమినారు మరి కరోనా వ్యాక్సిన్ ఇంకా అందుబాటులో రాని కారణంగా మరి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరి ఈ కరోనా వ్యాక్సిన్ ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చిన తర్వాత సెమినార్ జరిగే తేదీలు మీకు తెలియజేస్తాం. మరి సెమినార్ జరగనప్పటికీ మరి ఎగ్జామినేషన్, యాన్యువల్ ఎగ్జామినేషన్ అనేది మరి జనవరి నెలలోనే జరుగుతుంది. జనవరి 14వ తేదీ గురువారం మరి ఆ రోజు పరీక్ష జరిగించడానికి మరి Bible Open University India International director గారు నిర్ణయించారు. మరి మిడ్ ఇయర్ ఎగ్జామినేషన్ ఎలాగైతే మరి ఆయా చోట్ల సెంటర్స్ని ఏర్పాటు చేసి మరి ఎగ్జామినేషన్ నిర్వహించామో మరి అదే రీతిలో మరి జనవరిలో ఈ ఎగ్జామినేషన్ కూడా జరుగుతుంది కనుక మరి గతసారి ఎవరైతే స్టాఫ్ ఉండి మరి అన్నిటినీ సక్రమంగా జరిగించారో మరి వారంతా అలాగే విద్యార్థిని విద్యార్థులు మరి పరీక్ష నిమిత్తమై సిద్ధపడవలసిందిగా మరి కోరుతూ ఉన్నాం. మరి ఎగ్జామినేషన్ ఫీజు మాత్రం మరి జయశాలి చారిటబుల్ ట్రస్ట్ అకౌంట్లో మరి వెయ్యాలి. గతంలో ఎలాగైతే వేశారో అదే రీతిగా మరి ఎగ్జామినేషన్ ఫీజు ఇండస్ఇండ్ బ్యాంక్ అకౌంట్లో మరి వేయవలసి ఉంటుంది. మరి తరగతులన్నీ యథావిధిగా జరుగుతాయి. ఈ బుధవారం జరిగే ప్రశ్నోత్తరాల తరగతి యథావిధిగా 7 నుంచి 8 గంటల వరకు జరుగుతుంది. శని ఆదివారంలో జరిగే తరగతులు సాయంత్రం 6 నుంచి 8 గంటల వరకు యథావిధిగా జరుగుతాయి. మరి ప్రతి వారు లైవ్ ద్వారా మరి వీక్షించి దేవుని జ్ఞానాన్ని తెలుసుకోవాలని కోరుతూ.